నమస్కారం, J7 NEWS. Congress ప్రభుత్వం రుణమాఫీ మొత్తం చేయాలి. చేవెళ్లలో ధర్నా నిర్వహించారు. కాంగ్రెస్ ప్రభుత్వం రుణమాఫీ చెల్లించక ముందే చెల్లించి నాని ప్రగల్భాలు పలుకుతూ ఫోటోకో మాట, రోజుకు ఒక మాట మాట్లాడుతూ రైతులని ప్రజలను ఈ ప్రభుత్వం కాంగ్రెస్ మోసం చేస్తుందంటూ చేవెళ్లలో మాట్లాడారు. సబితా ఇంద్రారెడ్డి, మాజీ హోం మినిస్టర్ మహమ్మద్ అలీ, రైతులు, ప్రజలు, టీఆర్ఎస్ కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. జై తెలంగాణ అంటూ నినాదాలు ఇచ్చారు.
పరిచయం చేసుకుని పలకరించిండు. బాగున్న తమ్మి, మీరెట్లున్నారు అన్న. ఒక్కటే మాట అన్నాడు, అన్నా కేసీఆర్ పోయినాక మా షాబాద్కు కలవైంది, మా చేవెళ్ళకు కలవైంది. కేసీఆర్ ఉన్నప్పుడు మా షాబాదు, మా చందనవెల్లి, మా సీతారాంపూర్ అంటే ప్రపంచవ్యాప్తం చేసిండు, ప్రపంచం మొత్తం తెలిసేటట్టు చేసిండు. మేడ్ ఇన్ చేవెళ్ళ, చేవెళ్ళలో తయారైన బ్రహ్మాండమైన రైలు డబ్బాలు ఇలా వందే భారత్ పోతున్నాయి. చేవెళ్ళలో తయారైన, షాబాద్లో చందనవెల్లిలో తయారైన కార్పెట్లు ఇవాళ సిలికాన్ వ్యాలీ పోతున్నాయి. ఓ గది కేసీఆర్ చేసిండు. మరి ఈయన వచ్చినాక రైతు డామ్ అన్నాడు, రియల్ ఎస్టేట్ వాడు ఆగమైతున్నాడు, మొత్తం ఆగమాగం అయిపోయిందన్న బతుకంతా కలదప్పింది అని ఆ తమ్ముడు ఒకటే ఒక మాటలు చెప్పిండు. ఆ తమ్ముడు పేరు రవీందర్ రెడ్డి. ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే, ఇలా రవీందర్ రెడ్డి చెప్పింది ఆయన ఒక్కడి మనోభావం కాదు, ఆయన ఒక్కడి అభిప్రాయం కాదు. దాదాపుగా రాష్ట్రంలో ఉండే ప్రతి రైతు, రాష్ట్రంలో ఉండే ప్రతి తమ్ముడు, ప్రతి అన్న ఇవాళ ఒక్కటే మాట చెప్తా ఉన్నాడు. ఎంత పని చేసుకుంటే వీళ్ళ మాటలు నమ్మి మొత్తానికి అన్నవస్త్రం పోతే అన్నవస్త్రం అని చెప్పి నమ్మిపోతే ఉన్న వస్త్రం పోయే కాడికి వచ్చింది అనే మాట ఇవాళ రాష్ట్రంలోని ప్రతి రైతు బిడ్డ చెప్తా ఉన్నాడు. ఇది నా ఒక్కడి మాటనో ఆ తమ్ముడి మాటనో కాదు. ఒక్కసారి దయచేసి మీరు ఆలోచించమని కోరుతున్నా. ఎన్ని మాటలు ఎన్ని కథలు చెప్పిండు రేవంత్ రెడ్డి, యాద తెచ్చుకోండి. డిసెంబర్ 9 నాడు నేను వస్తూనే ఉన్నా, వచ్చి రాగానే మొదటి సంతకం, మొట్టమొదటి సంతకం సోనియా గాంధీ జన్మదినం నాడు ఒక్కటే సంతకం పెడతా, పెట్టి 2 లక్షల రుణం ఎత్తేస్తా. ఇప్పటిదాకా లోన్ తెచ్చుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే అర్జెంటుగా బ్యాంకు గురుకుని ఉరికి ఉరికి 2 లక్షలు తెచ్చుకొని తమ్మి నేను కడతా, సోనియమ్మ మీద ఒట్టు అని చెప్పి ఆ రోజు సోనియా గాంధీ బర్త్డే అని చెప్పి సెంటిమెంట్ కొట్టిండు. 2 లక్షల రుణం అన్నాడు, సోనియమ్మ మీద ఒట్టు అన్నాడు. తర్వాత డిసెంబర్ 9 నాడు సావు కబురు చల్లగా చెప్పిండు. ఏ ఇది అయ్యేటట్టు లేదు, నేను సెక్రటేరియట్కి వచ్చినా ఇడా లంకె బిందెలు ఉంటాయి అనుకున్నా, లంకె బిందెలు లేవు, ఖాళీ కుండలే ఉన్నాయి అని మాట్లాడిండు. నాకు తెలియక అడుగుతా, మీరు చేవెళ్ళలో బాగా హుషారు, ముందే మీరు చెప్పాలి నాకు, లంకె బిందెల కోసం ఎవడు తిరుగుతాడే?
ఎవరు అర్ధరాత్రి గడ్డపారలు పట్టుకొని, తటపారలు కప్పుకొని, నెత్తి మీద తువాలు చుట్టుకొని, ఎవడు తెలియని దొంగరాత్రి ఎవడు తిరుగుతాడో లంక బిందెల కోసం? మరి ఎవడన్నా ముఖ్యమంత్రి అంటాడా సెక్రటేరియట్ పోయి ఈడ లంక బిందెలు ఉంటాయనుకొని వచ్చినా లేనే లేవు, అన్ని ఖాళీ కుండలే ఉన్నాయి, యాడికెళ్ళి చేయాలి? సరే, కొత్తగా వచ్చిండు కదా, ఏదో మాట్లాడుతుండు కదా, నిజంగానే కొంత టైం ఇస్తే చేస్తాడేమో అని మనోళ్ళు కూడా ఏమన్నారంటే, కేసీఆర్ సారు ఇంకా మా సబితక్క కొత్తగా వచ్చిండు కదా, తొందరపడద్దు, మనం కూడా ఏదో అనుకొని వచ్చిండు, ఆయన ఆడ ఏం లేదంటుండు కదా, కొద్దిగా టైం ఇద్దాం, ఒక 6 నెలలు చూద్దాం అనే మాట మాట్లాడింది. మరి ఇదే రేవంత్ రెడ్డి డిసెంబర్లో ముఖ్యమంత్రి అయిండు. డిసెంబర్ 3వ వారంలోనో 2వ వారంలోనో బ్యాంకులతో ఒక మీటింగ్ పెట్టిండు. అసలు రాష్ట్రంలో రైతుల రుణాలు మాఫీ చేయాలనుకుంటే ఎన్ని పైసలు అవుతాయి అని బ్యాంకులను అడిగిండు. అడిగితే బ్యాంకు వాళ్ళు ఏం చెప్పారు ఎరికేనా, నువ్వు 2 లక్షల రుణమాఫీ అన్నావు కదా, 2 లక్షల రుణాలు మాఫీ చేయాలంటే 49,000 కోట్లు అయితే రేవంత్ రెడ్డి గారు, మరి 49,000 కోట్లు ఇంతజాం చేసుకో అని చెప్పిర్రు. ఆయన గొంతులో పచ్చి వెలక్కాయ పడ్డట్టు అయింది. తెలియక ఏదేదో నరికితిమి, ఆయన తిరగపోతే ఎట్లా బయట పడాలి, వీళ్ళకెళ్ళి ఎట్లా బయటపడి మొత్తానికి తప్పించుకోవాలి అని చెప్పి ఇక ఆ రోజు నుంచే సావు తెలివితేటలు చూపెట్టడం మొదలుపెట్టిండు. బ్యాంకు వాళ్ళు 49,000 కోట్లు అన్నారు డిసెంబర్లో. ఏం చేసిండు రేవంత్ రెడ్డి? జనవరిలో ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టిండు, ప్రెస్ మీటింగ్, పత్రికలను పిలుచుకున్నాడు. ఇక వాళ్ళ ముంగట మైక్ పట్టుకొని మళ్ళా లొల్లి లొల్లి పెట్టుకుంటూ మాట్లాడుతుండు. ఏం మాట్లాడిండు ఆ రోజు? ఏం మాట్లాడిండంటే, ఇగో నేను ఒక్క సంవత్సరం గట్టిగా కడుపు కట్టుకుంటే, అవినీతి చేయకపోతే 40,000 కోట్లు ఉత్తగానే కట్టి పారేస్తా, అల్క కడతా అన్నాడు. అంటే 49,000 కోట్లకెళ్ళి 9,000 కోట్లు కటింగ్ పెట్టేసిండు. మొదలు 49 ఉండే, దాన్ని 9,000 కటింగ్ పెట్టి 40,000కు ఆయనతో కోసి పారేసిండు. ఇది జనవరి ముచ్చట. ఇక జనవరి కాగానే ఆయనతో పార్లమెంట్ ఎలక్షన్ వచ్చింది. ఇక పార్లమెంట్ ఎలక్షన్లో ఎవరు నమ్ముతలేరు. సోనియా గాంధీ మీద ఒట్టు పెట్టుకుంటే రుణమాఫీ అని చెప్తే చేయకపోతే జాడిచ్చి తంతరేమో, ఎట్లయితే ఏం చేయాలి ఇప్పుడు అని చెప్పి ఏ గుడికి పోతే ఏ ఊరికి పోతే ఆడ దేవుని మీద ఒట్టు పెట్టిండు. యాదగిరి గుట్టకు పోయిండు, ఇగో ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి మీద ఒట్టు 15 ఆగస్టుకు చేస్తా. వికారాబాద్ వచ్చిండు, అనంత పద్మనాభ స్వామి మీద ఒట్టు 15 ఆగస్టుకు చేస్తా. వేములవాడ వేండు, రాజన్న మీద ఒట్టు 15 ఆగస్టుకు చేస్తా. భద్రాచలం
సంతోషం. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న పాలన చూస్తా ఉన్నాం. ఏమన్నంటే ఏం చెప్పినారు మన ఎన్నికల కన్నా ముందు ఇదే చేవెళ్ళకి వచ్చి పెద్ద పెద్ద గప్పాలు కొట్టున్నారా లేదా?
పెద్ద పెద్ద మాటలు మాట్లాడినారు. కేసీఆర్ అది చేయడు నేను ఇది చేస్తా, కేసీఆర్ అది చేయలే నేను ఇది చేస్తా అని చెప్పినాడు. ఏం చేస్తున్నాడో చూస్తున్నాం. ఈ రోజు రైతులని నట్టేట ముంచి మోసం చేసిన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి గుణపాఠం చెప్పే విధంగా రాష్ట్రంలో ఉన్న ప్రతి రైతన్న కూడా గొంతెత్తి మాట్లాడాల్సిన సమయం, సందర్భం వచ్చున్నది. రుణమాఫీ చేసిన అని మాట్లాడుతున్నారు కదా, అవన్నీ కేటీఆర్ గారు చెప్తారు. ఒక్క రంగారెడ్డి జిల్లాదే చెప్తాను, 2,80,000 మంది అప్పులు తీసుకున్నారు. కానీ వాళ్ళు మాఫీ చేసింది ఎంత తెలుసా? 75,000 మందికి. ఒక్క 75,000 మందికి మాఫీ అయ్యింది అంటున్నారు. ఇంకా మూడో విడత కూడా పడలేదు, కానీ చూపిస్తున్నారు. ఓకే, బ్యాంకులో పోతే అది కూడా చూపిస్తలేరు, పడింది అంటున్నారు, అప్లికేషన్లు ఇవ్వండి అంటున్నారు. రైతు
లీడర్ మా కేటీ రామారావు గారు, మా వర్కింగ్ ప్రెసిడెంట్ గారు ఉన్నారు. మీ డైనమిక్ మినిస్టర్ సబితా ఇంద్రారెడ్డి గారికి, మా శంభీపూర్ రాజు ఎమ్మెల్సీ గారికి, కార్తిక్ రెడ్డి గారికి, నరేందర్ గారికి, వేదిక మీద అందరికీ, ఈ ప్రోగ్రాంలో వచ్చిన ఫార్మర్స్ కి, ఆ మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరుతో నమస్కారము, సలాము. ఇండియాలో ఒకటి లీడర్ ఉన్నారు, కేసీఆర్ గారు ఉన్నారు. ఫార్మర్ కు సహాయత ఇచ్చిన లీడర్ కేసీఆర్ గారు ఉన్నారు. ఎవరిచ్చినా 14 సంవత్సరాలు మూవ్మెంట్ చేసిన తెలంగాణ కోసం, తెలంగాణ తీసుకొచ్చిన లీడర్ కేసీఆర్ గారు ఉన్నారు. ఎందుకు? ఫార్మర్ కోసం తీసుకొచ్చిన ఫార్మర్. ఇంతకుముందు చాలా ఫార్మర్స్ ఏం సూసైడ్ చేస్తున్నారు, లోన్ కు మాఫ్ చేయలేదు, కరెంట్ ఇవ్వలేదు. మోదీ గారు ఏం చెప్పారు? ఫార్మర్స్ లో అంటే మీటర్ పెట్టాలి.